అడుక్కోరా అడుక్కో. అది వేసుకో, నువ్వు వేసుకో.
బౌద్ధ ధమ్మ జెండా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ యొక్క దీని యొక్క విశిష్టత ఏంటంటే, మొట్టమొదటిసారిగా శ్రీలంకలో బౌద్ధులందరికీ ఒక జెండా ఉండాలా అనే దాన్ని అక్కడున్నటువంటి బంతేలు కానీ మాంక్స్ కానీ ఒక అమెరికన్ నుంచి వచ్చి అక్కడే సెటిల్ అయినటువంటి ఒక ఆక్టన్ అనేటటువంటి ఒక బౌద్ధిస్టు, అలాగే అనగారిక దమ్మపాల్, ఇట్లాంటి వ్యక్తులందరూ కలిసి బౌద్ధిజానికి ఒక జెండా ఉండాలా, ఆ జెండా పంచశీల జెండా అయి ఉంటే బాగుంటుందని చెప్పి ఆ జెండాకి ఏదైతే ఈ రంగులు ఉన్నాయో ఈ రంగులకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టతను వాళ్ళు వివరించి దీన్ని తప్పకుండా ప్రపంచమంతా బౌద్ధిస్టులు కానీ భారతదేశంలో అందరూ ఒకప్పుడు బౌద్ధిస్టులే కాబట్టి వీళ్ళంతా పాటించాలనే ఉద్దేశంతో దీని అర్థం ఏంటంటే, బ్లూ కలర్ యొక్క అర్థం ఏంటంటే దయాగుణం కలిగి ఉండాల మనిషి. అలాగే దీని యొక్క అర్థం ఏంటంటే మధ్య మార్గము, జ్ఞానము. అలాగే దీని యొక్క ఎర్రదాని రంగు యొక్క ఉద్దేశం ఏంది అని అంటే ఎప్పుడు మనిషి అనేటవాడు గమనంలో ఉండాలి, గతిశీల అంటాం దాన్ని, క్రియాశీలకంగా ఉండాలి మనిషి, ఎప్పుడు మూల కూర్చున్నట్టు కాకుండా క్రియాశీలకంగా ఉండాలి. అలాగే ఇది శాంతికి సంకేతమైనటువంటిది తెల్లటిది, శాంతి అహింసను బోధిస్తున్నది. అలాగే ఇది త్యాగానికి ప్రతీక, చివరిది ఆరెంజ్ కలర్ కాషాయం. కాబట్టి ఈ రకంగా దీనిలో ఇంకా బుద్ధుడు ప్రవచించినటువంటి ఏవైతే అష్టాంగ మార్గాలు ఏవైతే ఉన్నాయో, మంచిగా మాట్లాడడం, మంచిగా ఆలోచించడం, మంచినే జీవించడం అనేటటువంటి కూడా దీనిలో మిళితమై ఉన్నాయి. కాబట్టి ఇటువంటి దాన్ని ఈ అష్టాంగ మార్గాన్ని జీవితంలో మన జీవితాలలో అన్వయించుకొని తద్వారా ఒక మంచి జ్ఞానమైనటువంటి జీవితాన్ని, ఒక సాధు అయినటువంటి జీవితాన్ని ప్రజలు గడిపితే ఈ దేశంలో సమస్యలు ఉండవు, ఈ దేశంలో దుఃఖం ఉండదు అని చెప్పి ప్రపంచానికి బోధించిన మహా గొప్ప ఆచార్యుడు బుద్ధ భగవానునికి సంకేతంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు నవయాన బుద్ధ సొసైటీ యొక్క అధ్యక్షులు ఆ త్రిశరణాలు బుద్ధవందన చేయాలని కోరుకుంటున్నాం.
బుద్ధస్స
నమో తస్స
భగవతో అరహతో సమ్మా సంబు
సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో హర.